తెలంగాణలోని ఓ చిన్న గ్రామం పద్మాపురం. ఆ గ్రామం పక్కనే ఒక అద్భుతమైన పెద్ద గుహ ఉంది. కానీ అక్కడికి ఎవరూ వెళ్ళడానికి ధైర్యం చేయరు. స్థానికుల మాట ప్రకారం ఆ గుహలోకి వెళ్ళిన వారు తిరిగి రావడం లేదు. కొందరు అది దెయ్యాల వాసస్థలం అంటారు. మరికొందరు అది ప్రాచీన రాజ్యంకు సంబంధించిన గుప్తనిధి అని చెబుతారు. ఒకరోజు రాహుల్ అనే యువకుడు హైదరాబాద్ నుంచి వచ్చి నిజానికి ఆ గుహలో ఏముంది తెలుసుకోవాలని అనుకుంటాడు. రాహుల్ తన స్నేహితులు సందీప్ మరియు అన్వితతో కలిసి ఆ గుహలోకి వెళ్ళాలని నిశ్చయించుకుంటాడు. అందరూ నచ్చజెప్పినా వినకుండా వాళ్ళు వెళ్తారు. గుహలోకి వెళ్ళే మార్గంలో ఒక వృద్ధుడు వారిని ఆపే ప్రయత్నం చేస్తారు. మీరు వెళ్తే తిరిగి రాలేరు అని చెబుతాడు. కానీ రాహుల్ వినకుండా గుహలోకి అడుగు పెడతాడు. గుహలోకి వెళ్ళిన కాసేపటికే చాలా విచిత్రమైన విషయం కనబడుతుంది. గోడలపై పురాతన లిపిలు, చిత్రాలు ఉన్నాయి. అవి కొన్ని పురాతన శాస్త్రాలను, చరిత్రలను తెలియజేస్తున్నాయి. లోపలికి వెళ్ళే కొద్దీ గుహ వెలుతురును పీల్చుకున్నట్టు అనిపిస్తుంది. అన్విత ఒక్కసారిగా అదృశ్యమవుతుంది. రాహుల్, సందీప్ భయపడిపోతారు. కానీ వెనక్కి తిరిగే మార్గం కనిపించదు. వాళ్ళు ముందుకు సాగాల్సిందే. ముందుకు వెళ్తుంటే ఒక గదిలో రహస్యంగా వెలుతురు కనిపిస్తుంది. అక్కడ ఒక భారీ శిల ఉంది. దానిపై జ్ఞానపు తలుపు అని రాసి ఉంది. రాహుల్ శిలను తాకగానే గదిలో చీకటి మాయమవుతుంది. ఆ గదిలో ఒక గాయమైన వృద్ధుడు కనిపిస్తాడు. అతను చెప్పేది ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది ఒక యంత్రం. ఇది ఒక టైం ట్రావెల్ పోర్టల్. అందులోకి వెళ్ళిన వారు భవిష్యత్తులోకి ప్రయాణిస్తారు. అందుకే తిరిగి రావడం లేరు అని చెప్తాడు. ఆ యంత్రాన్ని ఉపయోగించాలంటే ఒకరే వెళ్ళాలి. మీరెవరైనా వెళ్తే భవిష్యత్తులో కొత్త ప్రపంచాన్ని చూడొచ్చు. కానీ తిరిగి రావడానికి మార్గం లేదు. అన్విత అదే పోర్టల్లో వెళ్ళిపోయింది. ఇప్పుడు రాహుల్ తీయాల్సిన నిర్ణయం. అతను తన స్నేహితురాల్ని వెతకడానికి పోవాలా లేదా సురక్షితంగా తిరిగి రావాలా? రాహుల్ ఆలోచించి స్నేహితురాల్ని విడిచిపెట్టను అని పోర్టల్లోకి ప్రవేశిస్తాడు. అతను 2075 సంవత్సరంలో ఒక పెద్ద నగరంలో వెళ్తాడు. అంత టెక్నాలజీ, ఫ్లయింగ్ కార్లు, అద్భుతమైన రోబోట్లు కనిపిస్తాయి. అతను అక్కడికి వెళ్ళిన వెంటనే అన్వితను వెతకడం మొదలు పెడతాడు. ఇక అన్విత ఒక చోట కనిపిస్తుంది. ఇక అన్వితతో కలిసి రాహుల్, సందీప్ ఓ పెద్ద టెక్నాలజీ సిటీకి వెళ్తారు. అక్కడ అన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రోబోలు, ఫ్లయింగ్ కార్లు. వాళ్ళను అక్కడి సైంటిస్టులు, రోబోలు గుర్తిస్తారు.
2075లో ఒక అద్భుతమైన సైన్స్ ప్రాజెక్టు జరుగుతుంది. టైం ట్రావెల్ మిషన్ను ఎవరో అభివృద్ధి చేశారు. కానీ పాతకాలం నుండి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళలేరు. వాళ్ళు ఎప్పటికీ భవిష్యత్తులోనే ఉండిపోవాలి. అన్విత వీటిని అర్థం చేసుకొని ఒక ప్లాన్ తయారు చేస్తుంది. మనం రాకూడదనుకున్న సమయంలో వచ్చాం. మరి వెళ్ళడం సాధ్యమేనా? తిరుగు ప్రయాణం కోసం పోరాటం. వాళ్ళు ఒక రహస్య ప్రయోగశాలకు వెళ్తారు. అక్కడ అసలైన టైం పోర్టల్ ఉంది. కానీ 2075 సైంటిస్టులు వాళ్ళను ఆపేందుకు ప్రయత్నిస్తారు. మీరు వెళ్ళలేరు. ఇది భవిష్యత్తు గోల్డెన్ రూల్. సందీప్, అన్విత, రాహుల్ కొన్ని రహస్య కోడ్లు డీకోడ్ చేసి పోర్టల్ను రీసెట్ చేస్తారు. ఒక్కసారి ఛాన్స్ ఉంది. తప్పు జరిగితే వాళ్ళు అక్కడే చిక్కుకుపోతారు. సందీప్ మరియు రాహుల్ వెనక్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. కానీ అన్విత నేను ఇక్కడనే ఉంటాను. ఈ భవిష్యత్తు ప్రపంచాన్ని చూడాలి అని చెబుతుంది. రాహుల్ మాత్రం మన జీవితం మన కాలంలోనే ఉంది అని అంటాడు. చివరికి అన్విత వినకపోవడంతో సందీప్ మరియు రాహుల్ గేట్లోకి ప్రవేశిస్తారు. అన్విత భవిష్యత్తులోనే ఉండిపోతుంది. ఆమెను తిరిగి చూడగలరా? రాహుల్ మరియు సందీప్ తిరిగి గుహలోనే ప్రత్యక్షమవుతారు. అయితే వారి చేతుల్లో ఒక రహస్యమైన చిన్న గాజు క్యూబ్ ఉంటుంది. ఇది భవిష్యత్తులోని టెక్నాలజీ. అది ఏమిటో వారికే తెలియదు. ఇంకా వారి మెదడులో ఒకే ప్రశ్న. అన్విత నిజంగా భవిష్యత్తులోనే ఉండిపోతుందా అని వాళ్ళు అనుకుంటారు. అయితే ఒకరోజు రాహుల్ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. ఇన్బాక్స్లో ఒక కొత్త మెసేజ్ కనిపిస్తుంది. హలో రాహుల్, నువ్వు ఎలా ఉన్నావు, నన్ను గుర్తుపట్టావా అని కనిపిస్తుంది. అది 2075 సంవత్సరం నుండి అన్విత పంపించిన మెసేజ్ ఉంటుంది. ఆ మెసేజ్లో ఇలా ఉంటుంది. హలో రాహుల్, నువ్వు ఎలా ఉన్నావు, నన్ను గుర్తుపట్టావా? 2075 సంవత్సరం నుండి అన్విత మాట్లాడుతుంది. ఈ మెసేజ్ చూసిన రాహుల్ ఆశ్చర్యంతో ఉలిక్కిపడతాడు. అతను ఇలా అనుకుంటాడు. ఇది నిజంగా అన్వితదా? 2075 నుండి ఎవరైనా ఇలా మెసేజ్ పంపగలరా? సందీప్కి చూపిస్తే అతను ఇది ఒక ఆట కావచ్చు అంటాడు. కానీ రాహుల్ అనుకుంటాడు, నేను ఆమెను విడిచిపెట్టి ఉండాల్సింది లేకుండే అని అనుకుంటాడు. అన్విత నిజంగానే ఉందా? రాహుల్ వెంటనే ఈ మెసేజ్కు రిప్లై పంపుతాడు. అన్విత, ఇది నువ్వేనా? నీకు తిరిగి రావాలనిపించట్లేదా? కొంత సమయం తర్వాత మరో మెసేజ్ వస్తుంది. నేను ఆ కాలానికి తిరిగి రావడం అసాధ్యం. కానీ నేను నీకు ఒక రహస్యాన్ని చెప్పాలి. భయంకరమైన నిజం. అన్విత చెప్పిన విషయాన్ని వినగానే రాహుల్ మరియు సందీప్ షాక్ అవుతారు. అన్విత ఆ మెసేజ్లో రాహుల్తో ఇలా అంటుంది. ఇంకా 10 సంవత్సరాల్లో 2035 సంవత్సరం నాటి ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. భవిష్యత్తులో మనం ఊహించలేని మార్పులు జరుగుతాయి. నాకు తిరిగి రావాలని ఉంది, కానీ నన్ను ఎవరో అడ్డుకుంటున్నారు అని రాహుల్తో అన్విత చెప్తుంది. ఇదే అన్విత చివరి మెసేజ్.
నాకు మీరు హెల్ప్ చేయాలంటే మళ్ళీ ఆ గుహలోకి వెళ్ళు, అక్కడ మీకు నిజం తెలుస్తుంది అని అన్విత చెప్తుంది. రాహుల్ మరియు సందీప్ భయపడుతూ మళ్ళీ ఆ రహస్య గుహలోకి వెళ్ళడానికి సిద్ధమవుతారు. సందీప్ మరియు రాహుల్ ఇలా అనుకుంటారు, ఈసారి మనం వెళ్ళి తిరిగి రాగలమా అని ఇద్దరు అనుకుంటారు. ఇంతవరకు ఈ కథ ముగింపు. కానీ నిజమైన ఫినాలే రాలేదు. అన్వితను ఎవరో 2075 సంవత్సరంలో అడ్డుకుంటున్నారు. ఆమెను నిజంగా రక్షించగలరా? 2035లో భవిష్యత్తులో ఏం మారిపోతుంది? ఆ గుహ అసలు ఎవరు నిర్మించారు? ఇది ఎవరికి తెలిసింది? ఈ కథ ఫస్ట్ పార్ట్ ముగిసింది, కానీ కొనసాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రెండో పార్ట్ కావాలంటే కామెంట్లో పెట్టండి. ఉంటాను, బాయ్ బాయ్.